అందరికీ నమస్కారం. నిన్నటి రోజు ఏదైతే వైసీపీ నాయకులు పోరుబాట పేరుతో రాష్ట్రంలో ఒక కమెడియన్ లాగా నిన్నటి రోజు వాళ్ళు చేసినటువంటి ర్యాలీ చాలా విచిత్రంగా, విడ్డూరంగా, అసహ్యంగా, చూసేదానికి అసహ్యంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకనంటే గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో నాలుగు సార్లు ఆరు సార్లు కరెంటు బిల్లులు పెంచినటువంటి చరిత్ర ఎవరిదైనా ఉందా అని అంటే జగన్ రెడ్డి ప్రభుత్వానిదే. ఆరు సార్లు రాష్ట్ర ప్రజలని నడ్డి విరిచి బాదుడే బాదుడు అని బాది ఈరోజు కూటమి ప్రభుత్వం మీరు చేసిన అప్పులని, ఆ అప్పుల్లో నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని కాపాడడం కోసం ఒక మహత్తరమైనటువంటి విధానంతో అడుగులు ముందుకు వేసుకుంటూ ఆరు నెలల కాలంలోనే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఒక చరిత్ర సృష్టించే విధంగా పరిపాలన కొనసాగుతూ ఉంటే ఓర్వలేక కరెంటు బిల్లులు పెంచారు, కరెంటు బిల్లులు పెంచారు అని చెప్పి ర్యాలీలు పెట్టుకొని షోలు చేస్తా ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గం ప్రజల చేత రెండు సార్లు ఓట్లు వేయించుకొని గెలిచి సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయల అవినీతి చేసి కరోనా ప్యాలెస్ కట్టుకొని కాకాని గోవర్ధన్ రెడ్డి అనే ఆయన జిల్లా అధ్యక్షుడయ్యి మరి ఏదో ఒక విధంగా ర్యాలీ చేయాలనుకుంటున్నాడేమో. నేను ఆయనకు ఒకటే చెప్తా ఉన్నా నేరుగా, మీ గుండెల మీద చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోండి. వైసీపీ ప్రభుత్వంలో మీరు చేసిన అప్పులని తీర్చడం కోసం కూటమి ప్రభుత్వం ఈరోజు ఏ విధంగా పరిపాలన కొనసాగిస్తూ ఉందో, మీరు చేసిన అప్పుల్లో, మీరు చేసిన తప్పుల్లో మీ జగన్ రెడ్డి ఆయన నొక్కే బటన్కైనటువంటి కరెంటు ఖర్చు కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలపైనే పడింది. ఆ విషయం మీకు తెలుసలేదు. పుచ్చిపోయిన బటన్ నొక్కడం కోసం మీరు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేసి రాష్ట్రాన్ని అప్పుల వైపు నెట్టేసి గెలిస్తే మళ్ళీ ప్రజలపైనే భారం వేద్దాం, లేదంటే వచ్చే ప్రభుత్వం పైన నెట్టేద్దాం అనే ఆలోచనతోనే ఐదు సంవత్సరాల పాటు మీ యొక్క పరిపాలన కొనసాగింది.
రెండో విషయానికి వస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదైతే ఐదు సంవత్సరాల పాటు ఏ ఏ శాఖల్లో ఎంతెంత నిధులు కేటాయించారో ఆ నిధులు ఎటుపోయినాయి, ఎక్కడెక్కడ ఖర్చులు పెట్టారనేటువంటి విషయాన్ని శ్వేతపత్ర రూపంలో తీసిన తర్వాతే కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుంది. మీ బతుకులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిట్టాల రూపంలో బయటకు తీస్తా ఉంది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే నువ్వు చేసినటువంటి అప్పులు జగన్ రెడ్డి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు అప్పులు చేసి పెట్టావు. మరి ఆ భారం ఈరోజు కూటమి ప్రభుత్వం పైన పడుతుంది అనడానికి ఇదే శ్వేతపత్రం తెలుసా నీకు? రెండో విషయానికి వస్తే నువ్వు చేసిన తప్పుల్లో వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు. రెండవది విద్యుత్ సంస్థలపై పెరిగినటువంటి అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. విటిపిఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ ఏర్పాటులో నువ్వు చేసినటువంటి జాప్యంతో వచ్చిన నష్టం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు. పోలవరం హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టు జాప్యం వల్ల వచ్చిన నష్టం నలభై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. స్వల్పకాలిక విద్యుత్ కొనుగోళ్ల లోపం రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు. ఏడాదికి ఏడు వేల మెగావాట్లు సోలార్ పవర్ నష్టం వల్ల మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. అప్పులపై వడ్డీ భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు. ఏపీ డిస్కంలు ఏపీపీడీసీఎల్ నిర్వహణపై వైఫల్యాల లోపం వల్ల తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. జెన్కో ప్లాంట్లలో విద్యుత్ ఉత్పత్తి తగ్గడం తగ్గించడం వల్ల వచ్చిన నష్టం మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు. మొత్తం నువ్వు చేసింది ఏదో నవరత్నాలు ఆనిముత్యాలు అని చెప్పి చేసి తొమ్మిది తప్పులు నువ్వు చేసినందువల్ల ఈరోజు ఎంత నష్టం, ఎంత కష్టం ఆలోచించావా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా నూట యాభై ఒక్క మందిని ఆనాడు రాష్ట్ర ప్రజలు గెలిపించి నువ్వేదో ఉద్ధరిస్తావంటే నువ్వు నలభై చిల్లర మంది సవట సలహాదారులను పెట్టుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి యువతకి భవిష్యత్తు లేకుండా చేసి కరెంటు బిల్లుల భారంతో ఆరు సార్లు కరెంటు బిల్లులు పెంచి ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా తయారు చేసినటువంటి జగన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు సిగ్గు శరం లేకుండా కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి వైపు దూసుకు ముందుకు దూసుకు వెళ్తా ఉంటే ర్యాలీలు చేస్తారా? కరెంటు బిల్లుల గురించి మీరు కూడా మాట్లాడతారా? తప్పు చేసింది మీరు. మీరు చేసిన తప్పు వల్ల ఈరోజు గాడిలో పెట్టడం కోసం నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కేంద్రం నుంచి ప్రతి రూపాయిని కూడా ఎంతో కష్టసాధ్యంగా అయినా సరే నిధులు తీసుకువచ్చి రాష్ట్ర అభివృద్ధికి దోహదపడతా గ్రామ పంచాయతీల్లో మీరు చేసిన అవినీతి అక్రమాలన్నింటినీ కూడా బయటకు తీస్తూ గ్రామ పంచాయతీలకు నిధులు తీసుకువస్తూ గ్రామాలను అభివృద్ధి దిశలో నడిపిస్తూ ముందుకు సాగిస్తూ ఉంటే సిగ్గు లేకుండా ఈరోజు ర్యాలీలు చేస్తా మీడియా సమావేశం పెడతాడు ఆయన కాకాణి గోవర్ధన్ రెడ్డి కేజీఎఫ్ త్రీ. మరి ఆయన ఎందుకు పెడుతున్నాడు ఆయన అంటే ఆ జిల్లా అధ్యక్షుడు పదవి కూడా తీసేస్తారని చెప్పి ఏమైనా పెడుతున్నాడో మాకైతే తెలియట్లా. అయ్యా, ఒకసారి నువ్వు నీ గుండెల మీద చేసుకొని ఐదు సంవత్సరాలు మీరేం పీకారో పరిశీలన చేసుకో, ఆ తర్వాత ర్యాలీలు చేయండి. తర్వాత మీకు ఎలా కావాలంటే అలా కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీరు ఆనాడు సిద్ధం సిద్ధం అని చెప్పి ఫ్లెక్సీలు వేసుకో.